ఆయన చెయ్యలేనిది ఏముంది లోకంలో వాసుకి పేరు చెప్తే హడిలిపోతారు అంత పెద్ద సర్పం అంత పెద్ద సర్పాన్ని తీసి మెడలో హేళగా ఆభరణంగా వేసుకున్నాడు ఆదిశేషుడు వేయి పడగలతో భూమిని మోస్తాడు అటువంటి ఆదిశేషుడు ఎగిరి కాలిని పట్టుకుంటే పాదానికి అందెలా అలంకారం చేసుకున్నాడు ఆయన చెయ్యలేనిది ఏముంది లోకంలో హాలాహలాన్ని చూసి అందరూ భయపడిపోతుంటే ఆయన దగ్గరికి వెళ్లి బ్రతిమాలేరు అందరూ హాలాహలం తరువుకొచ్చేస్తోంది కాల్ అని భయపడి చని కైలాసము జొచ్చి శంకరుడి వాస ద్వారముంగేరి ఈశుని దవ్వారిగులు అడ్డుపడ్డ తలమంచు జొచ్చి కుయ్యో బుర్రో విను మాలింపుము చిత్తగింపు దయం విక్షింపు మంచు అంబుజానము కెల్కని రక్షణ కళా సంరంభుని శంభుని అంటారు పోతన గారు కైలాసానికి శంకరా నువ్వు తప్ప మమ్మల్ని ఎవరు కాపాడతారు స్వామి రక్షించన్నారు అనేటప్పటికి బయటికి వచ్చి హాలాహలాన్ని దేవతల కోసం పుచ్చుకున్నాడు